आदाब नाजरीन, T S N news के ख़बरनामे में आपका खैर मकदम है। मैं हूं नेहा खान। नज़र डालते हैं आज की अहम तफसीलात पर।
T S N news में आप सभी का इस्तकबाल है। ओला शोरूम के मैनेजर हुए फरार, अवाम से भारी रकम लूट कर फरार होने पर अवाम में गम और गुस्सा। तफसीलात के मुताबिक शमशाबाद पर वाक़ ओला शोरूम के मैनेजर मासूम अवाम से पैसे लेकर फरार हुए। बताया गया है कि ओला शोरूम के मैनेजर वर्मा नामी शख्स अवाम को इलेक्ट्रिक बाइक देने का दावा करके अवाम से एडवांस अमाउंट लिए और सभी को धोखा देकर फरार हो गए। तीस लोगों से कम अज़ कम पंद्रह लाख की रकम लेकर मैनेजर वर्मा फरार हुए। खबर के साथ ही अवाम में शदीद गुस्सा पाया गया। अवाम की कसीर तादाद शमशाबाद के ओला शोरूम के सामने पहुंचकर ज़ोरदार एहतजाज किया और पुलिस में शिकायत भी दर्ज कराई। आइए देखते हैं इस खुसूस में वहाँ के चंद मनाजिर हमारी ये ख़ास रिपोर्ट में। ऐसे ही अहम और ख़ास खबरों के लिए T S N news को लाइक करें, सब्सक्राइब करें और शेयर करना ना भूलें।
లో మేము బైక్ తీసుకోవడానికి వచ్చాము. ఫార్టీ థౌజండ్ డౌన్ పేమెంట్ కడితే ఇక్కడ మేనేజరు బుక్ చేసుకున్న టైం కాకుండా నాలుగు నెలల క్రితం బుక్ చేసి ఇప్పుడు మళ్ళీ రీసెంట్లీ బుక్ చేసి అది టెన్ థౌజండ్ తక్కువ కట్టి ఇక్కడ జరుగుతున్న మోసాలు ఏంటంటే ఫేక్ రిసిప్ట్లు ఇస్తున్నారు. ఫేక్ రిసిప్ట్లు ఇచ్చి మేనేజర్ లక్షలకు లక్షలు పైగా మోసం జరుగుతుంది. ఓలా షోరూమ్ ఇది శంషాబాదు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఫేక్ రిసిప్ట్లు ఫేక్ రిసిప్ట్లు ఇచ్చి నలభై వేల రూపాయల అమౌంట్ నేను కట్టినట్టయితే వాళ్ళు వాళ్ళు కంపెనీకి పే చేసింది. ఇది కంపెనీ రిస్ రసీదు, కంపెనీ రసీదు ఇది. దాంతోపాటు మా మన కంపెనీకి కట్టిన పేమెంటు ఒక్క నిమిషం కరెక్ట్గానే మనకు యాప్లో చూపిస్తుంది. అది గిట్ట మనకు పేమెంట్ చేసింది July twenty July twenty seventh payment చేశారు. మనం పేమెంట్ చేసింది ఫస్ట్ పేమెంట్ చేసింది
ఇప్పుడు నీకు బైక్ ఇచ్చిరా లేదా?
బైక్ ఇచ్చిర్రు, నాకు టెన్ థౌసండ్ రూపీస్ మోసం జరిగింది. అలా చాలామంది కస్టమర్స్ లోపల చాలామందికి జరిగింది, లక్షలకు పైగా మోసం జరిగింది.
అట్లా ఇప్పుడు నువ్వు డౌన్
బండి ఈ ఈ మంత్ సెవెన్కి ఇచ్చారు.
అసలు ఏమైంది? ఏంది మీ ప్రాబ్లం ఏంది?
మా ప్రాబ్లం అంటూ మాకు అమౌంట్ తీసుకుంటున్నారు, బండి ఫేక్ బుకింగ్ చేస్తున్నామని చెప్పి బుకింగ్ చేయకుండా వాళ్ళ సొంత ఖర్చులకు వాడుకుంటున్నారు.
ఎంతమంది బాధితులు?
ఇప్పటికి పైగా షోరూంలో ఎనిమిది మంది వచ్చారు. ఇప్పటి వరకు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కట్టాను.
ఎంత డౌన్ పేమెంట్ ఎంత?